Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని యందు విశ్వాసముంచుట. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. అనేక సార్లు మనము ఆయన సన్నిధికి వెళ్తూ, వాక్యమును ఆలకిస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆరాధిస్తూ కూడా ఆయన పట్ల మనము విశ్వాసముంచము. యేసయ్యతో ఆయన శిష్యులు కలిసి ప్రయాణం చేస్తూ ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను, అద్భుతములను కన్నులారా చూసి అనుభవించిన వారు కూడా కొన్నిసార్లు ఆయన యందు విశ్వాసముంచలేకపోయిరి. మనము మన జీవితంలో దేవుడు సమస్తమును చేయగలడని విశ్వాసముంచుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితంలో మా చుట్టూ ఉన్న పరిస్థితులను చూడకుండా నీ అందే విశ్వాసముంచుటకు సహాయం చేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.